ఒక్క పాపనే ఉంది కాబట్టి మేము విశ్వ కళ్యాణాన్ని ఎన్నుకొని వచ్చినామని నాకు అర్థమైంది. మా సారు కూడా బాగా అయ్యి ఇదంతా ఏం ప్రాబ్లం పెద్దగా లేకపోతే మేము విశ్వ కళ్యాణానికే ఉపయోగించుతాం మా లైఫ్ అని చెప్పి హాస్టల్ మాస్టర్లని ఇన్వైట్ చేసుకోవడం జరిగింది.
మీరు?
అవును, ఆ ఇన్వైట్ చేసుకోవడం జరిగింది. అది రియల్గానే తనకి స్టంట్ వేసేటప్పుడు హాస్టల్ మాస్టర్స్ కూడా తన బాడీలోకి రావడం, అది డాక్టర్ బాడీలోకి రావడం కూడా నాకు అర్థమైంది.
అచ్చచ్చ! ఓకే. ఓకే.
అర్థమయ్యి తను వస్తారు, అట్లా కూడా వస్తారు.
అంటే అట్లా కూడా వస్తారా మాస్టర్? ఆ! ఓకే.
హాస్టల్ మాస్టర్స్ మనకు మనం ఎప్పుడు సహాయం అడిగితే అప్పుడు ఖచ్చితంగా రావడం జరుగుతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
హాస్టల్ మాస్టర్ వచ్చి తన బాడీలో ఉండి నాతో మాట్లాడింది కూడా నేను గమనించిన తనని.
ఓకే. అంటే మన ధ్యాన పవర్ తోటి అంటే అంత పర్ఫెక్ట్‌గా మన అంటే
మనం ఇన్వైట్ చేసుకుంటే వాళ్ళు వస్తారు, మనం అడగడమే లేటు.
అంటే మన ధ్యానం చేస్తుంటే మనలోన ఆ పవరు పెరిగినప్పుడు అలాను.
వాళ్ళకి వినబడతాయి మన మాటలు, వినబడతాయి.
ఓకే. ఓకే. ఆ!
అప్పుడు నేను ఆ చెట్లతో కనెక్ట్ అయ్యి ఆ మాస్టర్లను ఇన్వైట్ చేసి ఆ డాక్టరు బాడీలోకి మీరు వెళ్ళాలి అని చెప్పి నేను అనుకోవడం, వాళ్ళు ఆ మాస్టర్ నాతో మాట్లాడింది కూడా నాకు గుర్తుకుంది. ఆ స్టంట్ వేసిన తర్వాత నన్ను తన కంప్యూటర్ దాంట్లోకి పిలుచుకున్నారు మళ్ళీ వాళ్ళ క్యాబిన్లకి.
హుహు.
ఆ డాక్టర్ నాకు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం చూసి నాకు అది అర్థమైంది. తను చెప్తున్నాడు, అమ్మ నీ భర్తకి 2 స్టంటులు పడేది నీకు చెప్పిన కదా నీ ముందు, ఆ 2 స్టంటులు పడేది అయితే ఒక స్టంటే పడ్డది, ఇంకొక స్టంటు వేయనవసరం లేదు, అది క్లియర్ అయిపోయింది, ఆ రక్తం గడ్డలు కూడా కరిగిపోయినాయి, నీ భర్త సూపర్, ఇప్పుడు బాగా అయిపోయింది. ఆ స్టంట్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాం మేము.
ఓకే.
ఆయన ఏం చెప్తుండంటే హ్యాపీగా చెప్తున్నాడు, నువ్వేమనుకున్నావో అది జరిగింది అని చెప్తున్నాడు.
ఓకే. హుహు.
నేను అనుకుంది తనకెట్లా తెలుసు డాక్టర్కి,
డాక్టర్. సూపర్. సూపర్.
నువ్వేమనుకున్నావో అది జరిగింది కదా, ఇప్పుడు హ్యాపీగా ఉండి ఇక నువ్వు
హ్మ్.
ఈయనకి ఎట్లా స్టంట్ వేసిందో నీకు చెప్తా వివరంగా అని చెప్పి ఆ కంప్యూటర్లో నాకు చూపెట్టడం జరిగింది. ఇగో ఇట్లా బెలూన్ పంపించి లోపలికి తన నరం ఇట్లా తప్ప తప్ప అయిపోయింది, పైపు ఆ పైపు వంగిపోయింది కాబట్టి దాంట్లో బెలూన్ పంపించి బెలూన్ నుంచి దాన్ని ఇట్లా మంచిగా చేసి అప్పుడు స్టంట్ వేస్తే బతుకుంది మేడం, ఇట్లా జరిగింది, ఇక హ్యాపీగా ఉండని చెప్పి మీ భర్తని ఇప్పుడు చూడిపో నువ్వని నన్ను తన దగ్గరికి పంపించి చూపించి నన్ను బయటకు పంపించింది.
హ్మ్. హ్మ్. Super. Super master.
అప్పుడే నేను మాస్టర్ లోపల ఉన్న మాస్టర్ని గమనించి తనకు అప్పుడే నేను కృతజ్ఞతలు కూడా చెప్పుకోవడం జరిగింది.
<chuckles> హ్మ్. Okay. Okay. Thank you. Thank you master.
Doctor అని పిలవలేను ఆ రోజు, మాస్టర్ thank you master, thank you master అని చెప్పి.
చాలా thank you. చాలా చాలా చక్కగా చెప్పారు. ఈ విశ్వ కళ్యాణ ఛానల్‌కు మీరు ఏం చెప్పబోతుర్రు?
విశ్వ కళ్యాణ ఛానల్కి నేను ఏం చెప్పబోతున్నా అంటే అందరూ కూడా ధ్యానం చేయాలి, చాలా అద్భుతంగా ఉంటాయి అనుభవాలు అనేది. అంటే కొంతమంది అనుభవాలు చెప్పుడు ఇష్టం ఉండదు, కొంతమందికి కొత్త వారైనా చూసి అరే ఇది జరిగిందట, మరి నిజమే అయి ఉంటుందని ఆలోచించుకొని కూడా రావడం కూడా జరుగుతుంది. అంటే మొత్తమే ధ్యానం తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, నా లెక్క ఇప్పుడు నేను కూడా అనుకున్నా కదా, ఇదేం నిజం కాదు, ఇదంతా డూప్ అని. కానీ కాదు, ఇదంతా నిజం. ఇదంతా ఇది ఎవ్వరికి కూడా ఏ సైంటిస్ట్కి కూడా అందని ఒక వింత. కాబట్టి ప్రతి దేవుడు కూడా మన లోపలనే ఉన్నాడు, ప్రతి డాక్టర్ కూడా మన లోపలనే ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేసి ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను masters.
నమస్కారం అమ్మ, చాలా చక్కగా టైం ఇచ్చారు.
Thank you, thank you, thank you,
మీకు మీ కుటుంబానికి ఈ ఛానల్ తరపున, మన గురువాళ్ళ తరపున, అందరి తరపున 1000 కోటి కృతజ్ఞతలు అమ్మగారు. okay, thank you అమ్మ.
thank you, thank you masters.